దీనికి అనుబంధంగా మీరు రెండు వేల పంతొమ్మిదిలో పదహారు కోట్ల రూపాయల ఆస్తులు డిక్లేర్ చేశారండి. ఆ తర్వాత మీ ఫ్యామిలీ వర్గాల కథనం ఏంటంటే తొమ్మిది ఎకరాల భూములు అమ్ముకున్నాం, ఒక ఐదో ఆరో ఫ్లాట్లు అమ్ముకున్నాం విలువైన రెండు వేల నుంచి అది అది ఈ మధ్యన కాదు, జనరల్గా జరిగింది.
కాదండి, రెండు వేల రెండు నుంచి జరిగింది ఇదంతా.
అంటే ఎన్నికల్లో ఈ రాజకీయాలకు వచ్చిన తర్వాత మీరు ఆస్తులు కోల్పోయారు అనేది మీ కుటుంబ వర్గాల కథనం. అయితే ఒక బహిరంగ రహస్యం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో, బహుశా ఇండియాలో కొన్ని రాష్ట్రాల్లో రాజకీయాలు అనేవి డబ్బుతో ముడిపడి ఉన్నాయండి. రేపు మీకు వచ్చే ఎన్నికల్లో మీరు అనధికారికంగా సుమారు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మీలాంటి ఏది తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇటువంటి ప్రధానమైన పార్టీలు. ఒకే మీరు చూస్తేనే ఆర్థికంగా బలహీనంగా ఉన్నానని చెప్పి మీరే చెప్తున్నారు. మీరు ఒకే మీరు ఖర్చు పెట్టే స్థితి కూడా లేదు. మరి దీన్ని ఓటర్లు ఎలా అంచనా వేసుకుంటారు? ఎందుకంటే మీ ప్రత్యర్థి జోగి రమేష్ గారు మీకన్నా అవసరం వస్తే రెట్టింపు ఖర్చు పెట్టగల స్థాయిలో ఉన్నాడు ఆయన.
చేస్తాడు, అతను అవినీతి చేశాడు. చోడవరంలో జోగి రమేష్, నేను బుక్స్ తెద్దాం అనుకుని మర్చిపోయాను, సాక్ష్యాధారాలతో సహా నాకు దగ్గర దొరికినాయి. వచ్చిన నెల రోజుల్లోనే ఇసుక తవ్వకాలు మొదలుపెట్టాడు. ఒక పక్క ఎమ్మెల్యే క్వారీ అంట, ఒక పక్క జీకేసికే అనే సంస్థదంట. చోడవరం వెళ్ళేసరికి నాకు ఒక మైన్స్ నుంచే ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. వెళితే ఈలోపు నన్ను చూసి పారిపోతున్నారు. అదేంటి పర్మిషన్లు ఉంటే ఎందుకు పారిపోతారని డౌట్ వచ్చింది నాకు. మా వాళ్ళంతా వాళ్ళతో గొడవ పడుతుంటే, అరే బాబు గొడవ పడటానికి రాలేదు, వాళ్ళు పర్మిషన్ ఉంటే తవ్వుకుంటారు, మనం పర్మిషన్ ఉందా లేదా అడుగుదాం అని అంటే అక్కడ బుక్స్లో అక్కడ పక్కనే వేరే చిన్న టేబుల్ చైర్స్ ఉంటే ఆ చైర్స్ మీద ఒక లాంగ్ బుక్స్ నాలుగు దొరికినాయి. ఎమ్మెల్యే గారి వెహికల్స్, సిల్ట్, శాండ్. ఇక్కడేమో జీకేసీకే అనేమో చాలా దూరంలో ఒక మైన్ చేస్తా ఉన్నారు.
దాంట్లో ఎమ్మెల్యే గారి వెహికల్ అని చెప్పుందండి రికార్డులో.
ఉంది ఆ బుక్స్ ఇప్పుడు తెప్పిమని తెప్పిస్తాను నేను. నేను అనుకున్నా రాత్రి అనుకున్నాను, మర్చిపోయాను నేను తేవటం.
ప్రసాద్ గారు, మీరు మీరు ఆధారాలతోనే మాట్లాడుతున్నారు సరే, ఓకే.
ఇంకా చెప్పండి సార్, చెప్పండి.
ఇదే పార్థ పార్థసారథి గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో తాడిగడప కాలువ తవ్వకంలో మీరు ధర్నా కూడా చేశారు, రైతులు ఇబ్బంది పడ్డారు, తవ్వించలేకపోయాడని. అలాగే మైన్స్ విషయంలో మైన్స్ విషయంలో కూడా
అట్లా కాదు సార్, సార్ సార్ మీరు అడిగే క్వశ్చన్, మీరు ప్రశ్న తవ్వించలేదు అని కాదండి, తవ్వటానికి ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు
అవినీతి జరిగింది. మైన్స్ మీద ఆయన మీద అవినీతి ఆరోపణలు చేశారు, ఇసుక మీద చేశారు, చెరువు తవ్వకం మట్టి మీద అవినీతి ఆరోపణలు చేశారు. ఇదే మీరు చేసిన ఆరోపణల మీద ఈ రోజుకి స్టాండ్ అయి ఉంటారా? మళ్ళీ మీ పార్టీలో చేరాడని సైలెంట్ అయ్యి మళ్ళీ విత్ డ్రా చేసుకుంటారా? లేకపోతే నేను అన్ని అబద్ధం చెప్పాను అంటారా?
అంటే నేను అబద్ధం చెప్పాను నన్ను. ఆ రోజు ఏదైతే ఆ కాలువ తవ్వకాల్లో జరిగిందో దాని మీద ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఈ రోజుకి పేపర్స్ పెట్టాము. ఆ బిల్లు కూడా ఆపినట్టున్నారు, నాకైతే తెలియదు.
దానికి సంబంధించిన కాంట్రాక్టర్లు నాకు ఇచ్చిన సమాచారాన్ని బట్టి మేము దాన్ని కంప్లైంట్స్ పెడతాం, విజిలెన్స్కి పెడతాం అన్నీ చేశారు. బిల్లు అయితే అవ్వలేదు
మీ గవర్నమెంట్ వస్తే విచారణకి మీరు సిద్ధమేనా?
డెఫినెట్గా.
చేయించడానికి సారథి మీద విచారణకు సిద్ధమే.
అంటే కాంట్రాక్టర్ ఎవరో నాకు తెలియదు కదా, సారథి గారు బినామీ అన్నారు అప్పుడు,
అది కాంట్రాక్ట్ బినామీ అన్నారు, అదే మీరు అన్నారు మీరు అన్నారు.
సార్ మీ పర్సనల్ క్వశ్చన్ ఒకటి అడుగుతాను.
పార్థసారథి గారు పార్టీలోకి వస్తున్నారని తెలిసినప్పుడు మీరు అప్పుడు కూడా ఒత్తిడికి గురయ్యారా?
అంటే పెనమలూరు అన్నారు కాబట్టి.
అయ్యారు.